రామచంద్రుడు దయాసాగరుడు, సర్వదేవస్తుతుడు, జగతిన ధర్మరక్షణకై రామయ్య జన్మించినాడు. సత్యపాలనతో రామరాజ్యమును స్థాపించినాడు. ధర్మమును నాలుగు పాదాలపై నడిపిన ఘనుడు, పితృవాక్య పాలనకై అడవికి వెడలిన రాఘవుడు, దుష్ట శిక్షణకై దివి నుండి భువికి వచ్చిన శ్రీమన్నారాయణుడు, ధర్మరక్షణ సత్యపాలనను తన ధ్యేయంగా మలుచుకున్న కారణ జన్ముడు, సీతమ్మ మదిని గెలిచిన జానకి రాముడు, త్రేతాయుగాన సూర్యవంశాన జన్మించిన కోదండ రాముడు, సత్యవ్రత పాలనకై అన్నింటినీ త్యజించిన సత్యవ్రతుడు, అసాధ్యాన్ని సుసాధ్యం చేస్తూ రామసేతు నిర్మాణంతో దుష్ట శిక్షణ చేసి జగత్తును కాపాడిన జగత్ రక్షకుడు, నమ్మి కొలిచిన వారిని సదా రక్షించే పరంధాముడు, శరణు అన్న వారిని ఆదరించే శరణాగత వత్సలుడు, ఒకే మాట ఒకే భార్య అనే బాటతో నేటి యువతకు ఆదర్శమైన ఏకపత్ని వ్రతుడు, బాధ్యతలను చిరునవ్వుతో స్వీకరించమని కుటుంబానికి బాసటగా నిలవమని చెప్పిన పురుషోత్తముడు, ప్రజల మాటే శాసనంగా భావించి ప్రజాస్వామ్యానికి ఏనాడో అర్థం చెప్పిన జగదభిరాముడు, ప్రజారంజకమైన రామరాజ్య స్థాపనతో నేటి నేతలకు మార్గం చూపిన సకల గుణాభిరాముడు, సీతారాముల కళ్యాణం లోక కళ్యాణానికి నాంది అనే నానుడికి అర్థం కలిగించిన కళ్యాణ రాముడు, ఆత్మవిశ్వాసంతో అడుగు ముందుకు వేయమని జీవిత సత్యాన్ని బోధించిన ఆది పురుషుడు, కష్టాలను తొలగించే దివ్యౌషధం సదా రామనామ జపం, రామ రామ అని మనసున తలిచిన మోమున చిరునవ్వులు పూయించే సుందర రామ, రాజా విలోచన రామభద్రాయ శరణాగత వత్సల శ్రీరామ, శతకోటి వందనాలు నీకు లోకాభిరామ.